ఒక ఆయన బీఆర్ఎస్ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేశాడు, ఇంకో ఆయన మాజీ కార్పొరేటర్. వీళ్ళకి కొందరు రియల్టర్స్, వ్యాపారులు జత కలిశారు. అంతా కలిసి హైదరాబాద్ శివారు ఫామ్ హౌస్ లో సిట్టింగ్ వేశారు. మందు వరకు అయితే పర్వాలేదు, మనసు మగువ వైపు మళ్ళింది. మొత్తం రచ్చ బయటకు వచ్చింది. మొన్న రాత్రి జరిగిన ఈ పార్టీ గుట్టు గుప్పమనేసరికి పోలీసులు ఎంటర్ అవ్వడం, నిన్న అందరినీ జీపెక్కించడం, కొందరికి స్టేషన్ బెయిల్ ఇవ్వడం, ఈ ఎపిసోడ్ లో చాలా డ్రామానే నడిచింది. ముజ్రా పార్టీలో మునిగి తేలారు పొలిటికల్ లీడర్స్. మహిళలతో ముజ్రా డాన్సులు చేయిస్తూ ఎంజాయ్ చేశారు. హైదరాబాద్ శివారు మంచాలలో బుధవారం అర్ధరాత్రి ఘటన జరిగింది. బీఆర్ఎస్ నేత ఆనంద్ కుమార్ గౌడ్, మాజీ కార్పొరేటర్ మధు గౌడ్, బీఆర్ఎస్ నేత నుగురు ప్రశాంత్ తో పాటు ఇరవై ఐదు మంది పురుషులు, ఎనిమిది మంది మహిళలు పట్టుబడ్డారు. పట్టుబడ్డ వారిలో రియల్టర్స్, కాంట్రాక్టర్స్, వ్యాపారులు ఉన్నారు. వ్యాపారి రుద్రశెట్టి సప్తగిరి ఫామ్ హౌస్ లో ముజ్రా పార్టీ జరిగింది. మద్యం తాగుతూ మహిళలతో డాన్సులు చేస్తూ ఎంజాయ్ చేశారు వీరందరూ. హైదరాబాద్ శివార్లోని ఒక ఫామ్ హౌస్ లో రేవ్ పార్టీ వ్యవహారం కలకలం రేపింది. బీఆర్ఎస్ నాంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చందపేట ఆనంద్ కుమార్ గౌడ్, గౌన్ ఫౌండరీ మాజీ కార్పొరేటర్ మధు గౌడ్, రియల్టర్స్, కాంట్రాక్టర్లు, వ్యాపారులు తదితరులు పాల్గొన్న పార్టీని Rangareddy జిల్లా మంచాల పోలీసులు బుధవారం అర్ధరాత్రి భగ్నం చేశారు. ఇతర రాష్ట్రాల నుండి తీసుకొచ్చిన మహిళలతో ముజ్రా డాన్సులు చేయిస్తూ వీరంతా మద్యం తాగుతూ ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. మంచాల మండలం లింగంపల్లి శివార్లోని ఫామ్ హౌస్ లో జరిగిన ఈ పార్టీలో మొత్తం ఇరవై ఐదు మంది పురుషులు, ఎనిమిది మంది మహిళలు పాల్గొన్నారు. నిందితుల నుండి రెండున్నర లక్షల నగదు, ఇరవై ఐదు ఫోన్లు, పదకొండు కార్లు, ఇరవై ఏడు మద్యం సీసాలు, స్పీకర్స్ స్వాధీనం చేసుకున్నారు. కాచిగూడకు చెందిన వ్యాపారి రుద్రశెట్టి సప్తగిరి తన ఫామ్ హౌస్ లో స్నేహితులతో కలిసి రేవ్ పార్టీ ఏర్పాటు చేశాడు. డాన్స్ల కోసం ముంబై, బెంగాల్, ఏపీలోని గాజువాక ప్రాంతాలకు చెందిన ఎనిమిది మంది మహిళల్ని పిలిపించాడు. బుధవారం సాయంత్రం రేవ్ పార్టీ మొదలవ్వగా సప్తగిరి స్నేహితులైన చందపేట ఆనంద్ కుమార్ గౌడ్, మాజీ కార్పొరేటర్ మధు గౌడ్ సహా వివిధ ప్రాంతాలకు చెందిన ఇరవై నాలుగు మందిని ఆహ్వానించాడు. అర్ధరాత్రి వేళ భారీ శబ్దాలతో రేవ్ పార్టీ జరుగుతున్నట్టు తెలిసి పోలీసులు అక్కడికి వెళ్లారు. ఆ టైంలో పురుషులు మద్యం తాగుతూ ఉండగా మహిళలు డాన్సులు చేస్తూ ఉన్నారు. మహిళా డాన్సర్లు ఒక్కొక్కరికి ఐదు వేల చొప్పున ఇచ్చి రప్పించినట్టు పోలీసుల విచారణలో తేలింది. మద్యం వినియోగానికి అనుమతులు తీసుకోలేదు. అందరినీ పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్ బెయిల్పై విడిచిపెట్టారు.